హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం కందిపప్పు తోటకూర వండుకుందామండి. మీరు కూడా ఇదే విధంగా చేస్తారా? ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. నేనైతే పప్పుని ముందుగానే కుక్కర్లో పెట్టి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నానండి. అలాగే తోటకూరను కూడా ఈ విధంగా శుభ్రంగా కడిగి కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకోవాలి. అందులో ఉడికించిన పప్పును వేసుకోవాలి. పప్పు తోటకూర రెండు కుక్కర్లో పెట్టేస్తే బాగా మెత్తగా ఉడికిపోతుందని పప్పు నేను ఇలా విడివిడిగా ఉడికించుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి ఉంచుకున్న తోటకూరను కూడా వేసి ఈ రెండింటిని కొద్దిగా నీళ్లు పోసి ఉడికించుకోవాలి. చూసారు కదా, ఒకసారి ఈ విధంగా కలుపుకుని ఆకు మొత్తం మగ్గిపోయే వరకు ఉడికించుకోవాలండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును ఈ విధంగా నానబెట్టుకుని ఉంచుకోవాలండి. ఆ నానబెట్టిన చింతపండు రసాన్ని ఈ పప్పు తోటకూరలో వేసుకోవాలి. ఇందులో కొద్దిగా పులుపు వేసుకోవడం వల్ల మరింత రుచిగా ఉంటుందండి. ఈ విధంగా వీటన్నిటిని బాగా ఉడికించుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా పసుపు, సరిపడా ఉప్పును కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, దీన్ని కొద్దిసేపు దగ్గరగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా చిలుకలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఇలా పప్పులో ఉడికితే చాలా రుచిగా ఉంటాయండి. ఇది మరీ గట్టిగా కాకుండా మరీ నీళ్ళలా కాకుండా దింపుకోవాలండి.
మీరు ఒకవేళ పప్పు తోటకూర విడివిడిగా ఉడికించడం ఇష్టం లేకపోతే కలిపి కూడా ఉడికించుకోవచ్చు. తర్వాత చింతపండు రసాన్ని అందులో వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉడికిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని దీనికి తాలింపు పెట్టుకుందాము. తాలింపు కోసం ఒక బాండీ పెట్టుకుని అందులో ఒక రెండు స్పూన్ల నూనెను వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, కొద్దిగా కచ్చబచ్చగా దంచిన వెల్లుల్లి రేకలు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక మూడు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలండి. అలాగే ఇందులో కొద్దిగా ఒక అర స్పూను మెంతులు కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఈ తాలింపును ముందుగా ఉడికించి ఉంచుకున్న పప్పులో వేసుకోవాలండి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా పప్పు తోటకూర రెడీ అయిపోయింది. ఇది చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.